ఒకప్పుడు అందాలు అరబోసి కనువిందు చేసిన nagma ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తోంది. మీరట్ స్థానం నుంచి congress అభ్యర్థిగా బరిలోకి దిగింది. వివిధ పార్టీల నుంచి చాలా మంది సినీ తారలు పోటీలో ఉన్నప్పటికీ నగ్మాలాగా రోజు వార్తల్లో మరెవ్వరూ నిలవడం లేదు. ప్రచారం మొదలుపెట్టిన మొదటి రోజే వివాదం మొదలైంది. స్థానిక ఎమ్మెల్యే ఆమెను హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఆ అనూహ్య పరిణామానికి కంగుతిన్న nagma ప్రచారం ఆపేసి ఇంటికెళ్లిపోయింది. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే ముద్దు పెట్టుకోలేదంటూ కవరింగ్ చేసుకుంది. మళ్లీ మరుసటి రోజు పబ్లిక్లోకి వెళ్లగానే ఓ ఆకతాయి ఆమెను ఇబ్బంది పెట్టాడు. అసభ్యంగా ప్రవర్తించాడు. తట్టుకోలేకపోయిన ఆ nagma ఆ ఆకతాయి చెంప చెల్లుమనిపించింది. మొత్తానికి nagma ప్రజలకు ఏం చేస్తుందనే దానికన్నా ఇతర కారణాలతో రోజు వార్తల్లో నానుతోంది. అయితే nagma చుట్టూ వివాదాలు అల్లుకోవటం ఇదే మొదటిసారి కాదు. కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు సౌరవ్ గంగూలీతో నగ్మాకు ఎఫ్ఐఆర్ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఇద్దరు కలిసి చట్టా పట్టాలేసుకుని తిరిగారు. అప్పటికే పెళ్లై పిల్లలున్న సౌరవ్ గంగూలీ ఎఫ్ఐఆర్ ఏంటంటూ నగ్మాపై పెద్ద దుమారమే రేగింది. ఈ విషయంపై సౌరవ్ మాత్రం తేలుకుట్టిన దొంగలా ఉండిపోయాడు. ఆ తర్వాత సౌరవ్ కెరీర్ నాశనం చేయటం ఇష్టం లేక ఎఫ్ఐఆర్ను ముగించినట్లు nagma ప్రకటించింది. తెలుగుతో పాటు తమిళ మూవీల్లోనూ నటించిన nagma అక్కడి హీరో శరత్ కుమార్తోనూ ప్రేమాయణం నడిపినట్లు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత భోజ్పూర్ చిత్రంలో నటించిన nagma అక్కడ కూడా పెళ్లైన హీరో రవికిషన్తో ఎఫ్ఐఆర్ నడిపింది. చివరకు రవికిషన్ కూడా తన భార్యతోనే జీవితాన్ని కొనసాగించాలని నిర్ణయించుకోవడంతో nagma ఒంటరిగానే మిగిలిపోయింది. ఆ తర్వాత దావూద్ ఇబ్రహీం గ్యాంగ్తోనూ నగ్మాకు సంబంధాలున్నట్లు ఆరోపణలు వచ్చాయి. హిందూ తండ్రికి ముస్లిం తల్లికి క్రిస్మస్ రోజున జన్మించిన నగ్మకు ఇప్పటికీ 35 ఏళ్లు వచ్చినా ఇంకా కుమారిగానే మిగిలిపోయింది. అందుకేనేమో మీరట్ ప్రజలు నగ్మాని అభ్యర్థిగా కన్నా అందాల దేవతగానే ఆరాధిస్తున్నట్లు ఉన్నారు. 2003లో congress పార్టీలో స్టార్ క్యాంపెయినర్గా చేరిన నగ్మకు ఈ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లభించింది.